వాళ్ళ ఖాతాలో ఐదు రోజుల్లోనే బోనస్ పైసలు వేస్తున్నాం ఒక ఆడబిడ్డ మహిళ కౌలుకు భూమి తీసుకున్నట్టు ఆమె చెప్పింది సార్ రైతు బంధిస్తే భూమి నాయనకే పోతుంది కౌలుకు నేను చేస్తే నాకు అప్పులు మిగులుతున్నాయి ఈసారి సార్ బోనస్ ఇవ్వడం తోటి నాకు ఎకరాకు ముప్పై క్వింటాళ్ళ ఒడ్లు అన్నీ ప్రతి ఎకరాకు పదిహేను వేల రూపాయల బోనస్ నాకు వచ్చింది సంవత్సరానికి రెండు పంటలు తీస్తే ఒక్క ఎకరా కౌలు చేసుకుంటే కూడా వచ్చేదానికంటే అదనంగా నాకు ముప్పై వేలు వస్తున్నాయని ఒక ఆడబిడ్డ కళ్ళల్లో ఆనందంతో చెప్తుంటే నాకు కడుపు నిండినట్టు అయింది మంచి బిర్యానీ తింటే ఎట్లుంటుందో నాకు అంత సంతోషం వేసింది అందుకే వేదిక మీద నుంచి రైతులకు నేను ఇస్తున్నా పది సంవత్సరాలు ఈ ప్రభుత్వం ఉంటది ఎవరు అడ్డం పండుకున్నా ఎవరు నిలువ ఎవరు కాళ్ళలో కట్టెబెట్టినా సన్న ఒట్లు పండించండి ఐదు వందల రూపాయల బోనస్ మీ ఖాతాలో పడుతుంది అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి రైతాంగానికి నేను మాట ఇవ్వదలుచుకున్నా ఏది చేసినా చిత్తశుద్ధితో చేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని ఇక మనకు వస్తారు కొంతమంది వస్తున్నది అసలే సంక్రాంతి పండుగ సంక్రాంతి పండుగ ముందర గంగిరెద్దులు వస్తాయి దూడు బసవన్నలు వస్తారు అమ్మకు దండం పెట్టు అయ్యకు దండం పెట్టు వంగొంగి దండం పెట్టు అని చెప్తారు జోలేలో బిచ్చం బడంగానే మళ్ళీ దొరకకుండా పోతారు ఇవాళ వచ్చేటోళ్ళు కూడా సంక్రాంతి పండుగ ముందలు వచ్చే దూడు బసవన్న లాంటి సన్నాయిలు ఎన్ని ఊదినా గిరెద్దులను తెచ్చి ఎన్ని దండాలు పెట్టించినా వాళ్ళ లక్ష్యమంతా రేపు వచ్చే సర్పంచ్ ఎన్నికలలో ఓట్లే తప్ప రైతుల కష్టాలు కాదు రైతులను ఆదుకోవాలన్న ఆలోచన కాదు ఒక ఆయన ఢిల్లీలో మూడోసారి అయిండు పదకొండో సంవత్సరం రైతుల ఆదాయం రెండింతలు చేస్తా అన్నాడు రైతు వ్యతిరేక నల్ల చట్టాలు తీసుకొస్తే పదహారు నెలలు ఢిల్లీ సరిహద్దుల్లో రైతులు యుద్ధం ప్రకటిస్తే ఏడు వందల యాభై మంది చచ్చిపోతే నల్ల చట్టాలు వెనక్కి తీసుకొని ఈ జాతి రైతు జాతికే క్షమాపణ చెప్పిన ఆయన మూడోసారి కుర్సీలో కూర్చున్నాడు పదేం లేలినాయన ఊరేసుకుంటే ఉరేసుకున్నాయన ఫామ్ హౌస్లో వండుకున్న ఆయన రోజు రైతుల గురించి మాట్లాడుతున్నాను నేను అడుగుతున్న మా యువకుల్ని మీలో నుంచి వచ్చిన వాడిని నేను పది నెలల్లోనే అద్భుతాలు జరుగుతాయా పది నెలల్లో చేయని పని ఏదైనా ఉందా పదేళ్లు చేసిన ఆయన ఒకటైనా పదకొండో సంవత్సరం చేస్తున్నాయి ఇంకొక ఆయన వాళ్ళిద్దరు కలిసి మనల్ని బద్నాం చేయాలని తిరుగుతున్నాను ఈ బద్నాంను తిప్పికొట్టాల్సిన బాధ్యత మీదే సోదరులారా ఎందుకంటే నేను పని మీద ఏకాగ్రత పెట్టిన నేను పని ఆపి ఇటు తిరిగిన అంటే అందరు పని చెప్తా కాకపోతే నేను పని ఆపితే రాష్ట్రానికి నష్టం జరుగుద్ది ముఖ్యమంత్రిగా నేను నిర్ణయాలు చేయాలి అధికారులను సమీక్షించాలి మంత్రులను సమన్వయం చేసుకోవాలి ప్రతి శాఖ నిర్ణయాలు తీసుకున్నప్పుడే తెలంగాణ రాష్ట్రానికి నాలుగు కోట్ల ప్రజలకు ప్రయోజనం చేకూరుతుంది అందుకే ఈ ప్రభుత్వాన్ని బదనామ చేసే వాళ్లకు కాల్చి వాత పెట్టాల్సిన బాధ్యత మీ అందరిదని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా ఈ ప్రభుత్వం మీది మీరెన్నుకుంటే మీరు భుజాల మీద మోస్తేనే ఇయ్యాలని నేను ముఖ్యమంత్రి అయినా దామోదర్ రాజనరసింహ గారు మంత్రి అయినారు పెద్దలు విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి అయినారు మాకందరికీ కుర్సీలు వచ్చినాయి మీరెనుకున్న ప్రభుత్వాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మీదే సోదరులారా ఈ ప్రభుత్వం మా కష్టంతోనే వచ్చిందని నేను చెప్తలేను